చప్పట్లు, చప్పట్లు కాదు, చప్పట్లు కొట్టండి.
కొట్టుకోండి, కొట్టుకోండి.
ఎంఆర్పిఎస్ ఉపాధ్యక్షుడు.
అది.
దీక్షలు కదా ఇవి యాక్చువల్గా ఇదే. ఆడాడ ఆడాడ గ్యాప్ ఇచ్చి కూర్చోండి.
వర్ధిల్లాలి మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి మున్సిపాలిటీ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి మున్సిపాలిటీ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత!
సమాన పని సమాన వేతనం! సమాన పని సమాన వేతనం! 36 జీవో నంబర్ వెంటనే! 36 నంబర్ జీవో వెంటనే! 36 జీవో నంబర్ వెంటనే! ప్రభుత్వ సంక్షేమ పథకాలు! ప్రభుత్వ సంక్షేమ పథకాలు! ప్రభుత్వ సంక్షేమ పథకాలు! ప్రభుత్వ సంక్షేమ పథకాలు! కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! CITU! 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 Municipal కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత!
మరి జీవో నంబర్ 36 ప్రకారం జీతాలు చెల్లించాలి. మరి ప్రభుత్వం ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తుందో ఆ సంక్షేమ పథకాలు కూడా పారిశుద్ధ కార్మికులైతేనేమి, మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి ప్రతి కార్మికునికి, కాంట్రాక్ట్ కార్మికునికి కూడా గవర్నమెంట్ ఇచ్చే సంక్షేమ పథకాలు తప్పకుండా అమలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఏడో రోజు సమ్మెను కొనసాగించిన మున్సిపాలిటీ కార్మికులకు ఏపీఎంఆర్పిఎస్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మద్దతు తెలియజేస్తూ, మరి జీవో నంబర్ 36ను వెంటనే అమలు చేసి, ఆ 36 ప్రకారం, జీవో 36 ప్రకారం జీతాలు చెల్లించి, సంక్షేమ పథకాలు మరి కాంట్రాక్ట్ కార్మికులు అయితేనేమి, ఎవరైతేనేమి, మున్సిపాలిటీలో పనిచేసే వర్కర్లకు మరి వారి జీతాలతో పాటు సంక్షేమ పథకాలు కూడా వర్తింపజేసేలా గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు సమ్మెకు కూర్చున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇదే సమయంలో ప్రభుత్వాలు ఎన్ని మారినా కూడా కాంట్రాక్ట్ కార్మికులను గుర్తించడం లేదు, కాంట్రాక్ట్ కార్మికుల తలరాతలు మారడం లేదు. మరి జీవితకాలం పోయినంత కాలం మేము పారిశుద్ధ్యం అయితేనేమి, మరి నీటి సమస్యలు అయితేనేమి, అనుదినము 24 అవర్స్ మేము అందుబాటులో ఉంటూ కాంట్రాక్ట్ కార్మికులుగా మేము పని చేస్తూ ఉన్నాం. కానీ మాకు సరైన జీతాలు చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి ఈ కాంట్రాక్ట్ కార్మికుల ఆవేదనను ప్రభుత్వం వెంటనే గుర్తించి జీవో 36 ప్రకారం వేతనాలు సమాన పనికి సమాన వేతనం, మరి ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలను వీళ్ళకు వర్తింపజేసేలా అమలు చేయాలని ఏపీఎంఆర్పీఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఏకి పారేసిన కాలాన ఉన్నది. అలాంటప్పుడు ఆ ప్రభుత్వం పట్టించుకోకుండా మీరు కూడా మాకు మద్దతు ఇచ్చినారు అప్పట్లో. ఇప్పుడు ఆ మద్దతు మీరు ఊరికే మీ పార్టీలకు ఖచ్చితంగా ఊరికే ప్రజలకు మభ్య పెట్టేందుకోసం మీరు వచ్చి ఫోటోలకు పోజులు ఇచ్చి మీరు ఈరోజు గట్టెక్కిపిస్తున్నారు. గట్టెక్కినప్పుడు బతుకుండవా ఇవన్నీ? కావున మా ఇంజనీరింగ్ కార్మికులను పట్టించుకొని మా మున్సిపాలిటీలో రెండు విధాలుగా చీల్చినది గత ప్రభుత్వమే. మీరు ఆ పట్టించుకొని మా మున్సిపాలిటీ ఉండే ఒకటే ఇంజనీరింగ్ కార్మికులు అయితేనేమి, పారిశుద్ధ కార్మికులు అయితేనేమి, వాళ్ళిద్దరికి ఒకటే వేతనాలు చెల్లిస్తూ ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు వచ్చినప్పటి నుంచి ఇది ఇద్దరిని విడదీసి పాలిస్తుంది. కావున మమ్మల్ని గుర్తించి మా బాధలను అర్థం చేసుకోవాల్సిందిగా కోరడమైనది.